అందరికీ శనార్థి, నేను మీ SOUJANYA. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇవాళ మన R Telugu ముచ్చట్లల్లా ఏం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం వాళ్ళ, చూద్దాం పార్రి. పిల్లగాండ్లు తింటారని ఇంట్లో అవ్వ తీరొక్కంట చేసి పెడుతుంది. అయినా కానీ మాకు 10 రూపాయల లోటే కావాలి, మేము దుకాణంలోనే కొంటామని చెప్పి ఆ 10 రూపాయల లోటు పట్టుకొని దుకాణం ఉరుకుతారు. అక్కడ చిప్స్ ప్యాకెట్ల మీద మరి బొమ్మలు మంచిగా ఉంటాయని కొంటారా, మరి అవి తినాక సప్పుడు మంచిగా వస్తుందని తింటారా, ఏందో కానీ మొత్తానికైతే తింటారు. ఈ వీడియో చూస్తే మాత్రం పిల్లగాండ్లు కొనుమన్నా కొనరు, తినుమన్నా తినరు.
జరా గీ ముచ్చట ఇనుకోన్రుల్లా. ఆకలి కాకున్నా తింటే కడుపు నిండదని తెలిసినా, కలర్ కోసం స్టోరేజ్ కోసం కెమికల్స్ కలుపుతారని ఎరుకున్నా, కర్రు కర్రు కిర్రు కిర్రు అని దవడ కిందేసి నవ్వులుతూనే ఉంటారు చిప్స్. ఇక చిప్స్ తినటానికి చిన్న పెద్ద అని తేడా ఏం లేదుల్లో. అప్పుడప్పుడే నాలుకతోని సప్పరించుడు మొదలుపెట్టిన పసిపిల్లల నుంచి వెళ్ళి పండ్లు మొత్తం ఊసిపోయిన పండు ముసలోళ్ళ దాకా అందరూ తింటుర్రు చిప్స్. తింటే తిన్నారు కానీ జరా జాగ్రత్తగా చూసుకొని తినుర్రి. ఏ గిది కవర్తోని ప్యాకింగ్ ఉంటుంది కదా, గిన్నెలకు ఏమచ్చి వస్తాయని అటు ఇటు చూసుకుంటా తింటే ఇక మీ ట్రావెల్కు టైం దగ్గర పడ్డట్టే. చిప్స్ ప్యాకెట్లల్లా ఎండిపోయిన కప్పలా కలేబరాలు వస్తున్నాయట. ఇక ఫ్లేవర్ కోసం కావాలనే వేసిర్రు, లేకపోతే అనుకోకుండా అదే ఆచిపడ్డదో కానీ ఒక ఆయన కాయసుకోద్ది కొనుక్కొని కమ్మగా తినేటప్పుడు ఇక ఈ కప్ప కవర్లా కనబడ్డది. ఇక ఆయన బాధను ఆలిళ్లకు చెప్పుకోగా ఎవలో ఉండి ఈ వీడియో అయితే తీసిండ్రు. ఎందుకైనా మంచిది, బయట తినే వస్తువులు ఏం కొనుక్కున్నా జర జాగ్రత్తగా చూసుకొని తినుర్రి.
పెద్ద పెద్ద పట్టణాలల్లా లెక్కలేనని దవాఖాన్లు కడతారు. ఇక స్టాలిన్ సినిమాలో చూపించినట్టు పైసుంటే చచ్చిపోయిన మనిషిని కూడా బతికిద్దామనే డాక్టర్లు ఉన్నారు ఈ దునియా మీద. మన కొండ ప్రాంతాలలో బతికే ప్రజలకు మాత్రం ఎసొంటి దవాఖాన సలవతులు లేవు. వాళ్ళకేమన్నా అయితే గంటలు గంటలు నడుచుకుంటూ పోవాలి కాలినడకన. కానీ గీ ముచ్చటిన్నప్పటిసుంది జరంత మంచిగా అనిపిస్తుందుల్లా. గా ముచ్చటేందో చూడుర్రి.
వెనకటి నుంచి పట్టణాలకు ఊర్లకు దూరంగా కొండ ప్రాంతాలల్లా జంగల్కి దగ్గరుండే జనాలకు ఆసుపత్రి సలవతులైతే అంతంత మాత్రంగానే ఉంటాయి. సరిగ్గా రోడ్డు లేక ఎసొంటి వాహనాలు కూడా అక్కడ నడువాయి. ఇక ఏదన్నా అత్యవసరంగా ఆసుపత్రి పోవాలన్నప్పుడు నిండు గర్భిణీలకు నొప్పులు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అయితే అవుతుంది. అసొంటప్పుడు వాళ్ళ గోసం చూస్తే ఎవ్వరికైనా దుఃఖం వస్తుంది. ఇక వాళ్ళ గోసను కళ్ళ నిండార చూసిన మాజీ నక్సలేటు ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఒక గొప్ప పని అయితే చేసింది. ములుగు జిల్లా తాడ్వాయి మండలం పరిధిలో పోచాపూర్ అనే గ్రామంలో ఒక కంటైనర్ ఆసుపత్రిని ఏర్పాటు చేసింది.
తక్కువ పైసలతోని తయారు చేసుకోవచ్చే ఈ కంటైనర్ ఆసుపత్రిని ఏడికి కావాలన్నా తీసుకుపోవచ్చు. ఇక పెద్ద పెద్ద ఆపరేషన్లు దీంట్లో చేయకున్నా చిన్నగా మెల్లగా ఈ ఆసుపత్రితోని మంచిగానే ఉపయోగం ఉన్నది. ఈ కంటైనర్ ఆసుపత్రికి సంబంధించిన వీడియో అయితే నెట్టింట బాగా వైరల్ అయింది. ఇటువంటి ఆసుపత్రిని రాష్ట్రంలో అన్ని జాగాల్లో కూడా ఏర్పాటు చేస్తే మంచిగా ఉంటుందని జనాలు అయితే అనుకుంటుర్రు. ఏదేమైనా ఈ ఐడియా అయితే మస్తు గమ్మత్తున్నది కదా.
వినాశకాలే విపరీత బుద్ధి అంటారు గిందుకేనేమో. మన ఇంట్లోండి మనం ఎసొంటి బట్టలు వేసుకున్నా, ఏం తిన్నా ఏం తాగినా ఎట్లా చేసినా మన ఇంట్లోనే నడుతుందిలా. కానీ గా దేవుని గుడికి పోతే మాత్రం ఆడోళ్ళైతే మంచి సాంప్రదాయంగా చీర కట్టుకొని, మొగోళ్ళైతే పట్టు పంచ కట్టుకొని ఆడిపోయి దేవునికి పబ్బతి పట్టి మొక్కుతారు. కానీ గీ మేడం ఏ తీరుగా గుళ్ళకి పోయింది, అక్కడ ఏం చేసింది, తర్వాత ఆమె గతి ఏమైందో మీరే చూడుర్రి గీ వీడియోలా.
ఇంగితగానే ఉన్నోళ్ళు ఎవరైనా గుడికోయేటప్పుడు మన సంస్కృతి తగ్గ బట్టలు వేసుకుంటారు. ఇక కొందరికి చెప్తేనే సమజవుతుందని కొన్ని గుళ్ళల్లో డ్రెస్ కోడ్ రూల్ కూడా పెట్టిర్రు. అయినా కూడా కొందరు ఎట్లా పడితే అట్లనే గుడికత్తారు. ఇగో గీమెనే గందుకు ఎగ్జాంపుల్. ఇంగ్లీష్ వాళ్ళు వేసుకునే అటువంటి బట్టలు వేసుకొని గుడికచ్చుడే కాకుండా గుడిలో ఉండే దీపంతో సిగరెట్ ముట్టించుకొని తాగింది గీ పుణ్యాత్మురాలు. ఇక గది చూసిన ఆళ్ళు ఈళ్ళు ఏమనుకున్నా గుళ్ళెకచ్చి ఇట్ట ఉన్నట్టు ఎత్తా అంటే దేవుడుకుంటాడా? పోనీ దేవుడుకున్నా చేసుకున్న కర్మనైతే ఇడిచిపెట్టదు కదా. కర్మఫలం నుంచి తప్పించుకునుడు ఆ దేవుళ్ళతోనే కాలేదు. ఇక ఈమె చేసిన తప్పుకు అప్పటికప్పుడే శిక్ష పడ్డట్టు అయింది. ఈమెను వీళ్ళ అమ్మ గద్దిరించి ఇంటికి తీసుకుపోయేటప్పుడు ఒక్కటే మలక కాలు జారి డబిల్మని కింద పడ్డది. ఆయంత నడుం బొక్క ఎవలో పట్టుకొని ఇరిసినట్టు పటుక్కుమని ఇరిగింది. ఇక అక్కడున్న జనాలు గుడి పంతులు ఆమెను ఆడి నుంచి బలిమిటికి లేపి ఆటోల ఆసుపత్రికి పంపిర్రట. ఇక సీసీటీవీలో రికార్డ్ అయిన ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయితే అయింది. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కుక్కగాడుకు చెప్పు దెబ్బ అన్నట్టు పాపానికి తగిన ఫలితం దొరికిందని రకరకాల కామెంట్లు అయితే పెడుతుర్రు.
ఏండ్లకేండ్లు పుస్తకాల పురుగులు లెక్క తిండి తిప్పలు బంద్ చేసి చదువుకొని డిగ్రీలు సంపాదించినా కానీ ఏం ఫాయిదా లేకుండా అవుతుంది. సర్కార్ నౌకర్ల కోసం ప్రిపేర్ అవ్వకుండా 30 ఏండ్లు వచ్చినా లగ్గాలు చేసుకోకుండా జాబ్ నోటిఫికేషన్ల కోసం పిట్టెకెట్టినట్టు ఎదురు చూస్తారు. గీ నౌకరు కోసం వాళ్ళు వాడే కట్టాలు ఎట్టున్నాయో మీరే చూడుర్రి.
దేశంలో డిగ్రీలు చదివి పట్టాలు తెచ్చుకునేటోళ్ళని చూసి సంబరపడాలో, చదువు అయిపోయి నౌకరి కోసం ఆఫీసుల చుట్టూ తిరిగినా నౌకరి దొరకక తిప్పలు పడుతున్న ఐస్ పిల్లలను చూసి బాధపడాలో నాకైతే సమజైతలేదుల్లా.
నౌకరి కోసం తిప్పల పడేటోళ్ళ కట్టాలు ఎట్లున్నాయో జర మీరే చూడుర్రి. సూత్తున్నారుల్లా, గుజరాత్లోని భరూచ్ అనే పట్టణంలో ఒక పెద్ద హోటల్లా ఒక ప్రైవేట్ కంపెనీ వాళ్ళు పనిచేసేటోళ్ళు కావాలని ఇంటర్వ్యూ పెట్టిండ్రట. మరి అందులో పోస్టులు వందలో వేలో కాదుల్లో, కేవలం 10 పోస్టులే ఉన్నాయట. ఈ 10 పోస్టుల కోసం ఎంతమంది వచ్చిర్రో మీరే చూడుర్రి. ఇక ఇంకో ముచ్చట ఏంటంటే, గా మహారాష్ట్రలో కూడా ముంబై విమానాశ్రయంలో ఎయిర్ ఇండియా రిక్రూట్మెంట్ డ్రైవ్ జరిగింది. 600 పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తే ఏకంగా 25,000 మంది అభ్యర్థులు ఆడికి ఏరుకున్నారు. దరఖాస్తులు ఇచ్చడానికి వేల మంది నీళ్లు తాగకుండా తిండి తినకుండా పొద్దుందాకా నిలబడే ఉన్నారు. ఇక నిలబడడానికి కూడా జాగలేక కొంతమందికి వశపడక కళ్ళు తిరిగి గిర్రన కింద పడిపోయినరాట. ఈ వీడియోలు చూస్తే మన దేశంలో నిరుద్యోగం ఏ స్థాయిలో ఉందో ఉత్తగానే అర్థం చేసుకోవచ్చు. జనాలను ఉచిత పథకాలకు అలవాటు చేస్తున్న సర్కారోళ్ళు చదువుకు తగ్గ కొలువులు ఇస్తే వాళ్ళ పైసలు సంపాదించుకొని ఎవల బతకాలు బతుకుతారని మర్చిపోతున్నట్టున్నారు.
చూసిరు కాదుల్లా మన R Telugu ముచ్చట్లు ఎట్లున్నాయి? మంచిగున్నాయా? మంచిగున్నాయని అనుకుంటున్నా. మళ్ళా రేపు గిదే అల్ల గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన R Telugu ముచ్చట్లు. శనార్థి.